హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం 1 ఇయర్ బేబీకి frock అనేది stitching అయితే చూద్దామండి.
ఈ frock
బర్త్డేస్కి పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటుంది.
ఈ frock వచ్చేసి నేను కటింగ్ అయితే వీడియో తీయలేదు, కానీ మీకు అర్థమయ్యేటట్టుగా మెజర్మెంట్తో సహా మొత్తం చెప్తాను. వీడియోని అయితే అసలు స్కిప్ చేయొద్దు. ఇది వచ్చేసి మనకి జిప్ వేయడానికి ఎక్స్ట్రా ఖర్చు అనేది పెట్టుకున్నాను. ఎలా పెట్టుకున్నాను అనేది ఇప్పుడైతే చూపిస్తాను. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ కూడా నెక్ వచ్చేసి రౌండ్ నెక్కే పెట్టేశాను, చిన్న బేబీస్ కదా. నేను వచ్చేసి బాడీ లెన్త్ 8 ఇంచెస్ అయితే తీసుకున్నానండి. ఖర్చుతో కలిపేసి 9 ఇంచెస్ వరకు పెట్టాను. పైన షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు, నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచు పోతుంది. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ అండి, పావుదొక 6 ఇంచులు అయితే పెట్టాను. నాలుగు భాగాలుగా పావుదొక 6 ఇంచులు అయితే పెట్టాను. పాపకి చెస్ట్ లూజ్ వచ్చేసి 20 ఇంచులు ఉంది. ఒక 3 ఇంచెస్ యాడ్ చేసి 23 ఇంచులు అయితే పెట్టాను. ఎక్స్ట్రా ఉన్నది ఖర్చు. నడుము దగ్గర సేమ్ కొలత వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ దగ్గర డాట్ వస్తుంది అనమాట. ఇప్పుడు చెస్ట్ లెంత్ వచ్చింది కదా, మనకి పైన షోల్డర్ దగ్గర కొంచెం ఖర్చుకు వదిలేసి 4.5 ఇంచుల ఆమ్ రౌండ్ అయితే పెడుతున్నాను. చంక లూజ్ వచ్చేసి 4.5, టోటల్ వచ్చేసి 9 ఇంచులు అయితే వస్తుంది. ఇప్పుడు నేను షోల్డర్ వచ్చేసి 4 ఇంచులు అయితే తీసుకున్నాను. ఫుల్ షోల్డర్ వచ్చేసి 4 ఇంచులు తీసుకున్నాను. నెక్ వచ్చేసి 1.5 ఇంచు మాత్రమే తీసుకున్నాను. నెక్ డీప్ వచ్చేసి 3 ఇంచెస్ వరకు తీసుకున్నాను. ఇలాగ క్రాస్గా పెడితే 3.5 వస్తుంది అన్నమాట. స్ట్రైట్గా పెడితే 3 ఇంచెస్ వస్తుంది.
ఇలాగ వచ్చేసి బాడీ మెజర్మెంట్ అనేది తీసుకొని కట్ చేసుకున్నాను. సేమ్ అలానే పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకున్నాను. కాకపోతే ఆ బ్యాక్ పార్ట్కి ఈ ఎక్స్ట్రా ఖర్చు అనేది ఒక 1.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాను. దానికి సాటిన్ క్లాత్ ప్లస్ పైన ఒరిజినల్ క్లాత్ ఇవన్నీ సేమ్ మెజర్మెంట్స్తో కట్ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి కింద frock కి కింద పెడతాం కదా కుచ్చులు పెట్టడానికి క్లాత్ అండి. ఇది కూడా జిమ్మిచ్చు క్లాత్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను. కింద పార్ట్ లెంత్ వచ్చేసి 19 ఇంచులు అయితే తీసుకున్నాను. ఒక 1 ఇంచ్ అనేది ఖర్చుకు పోతే 18 ఇంచులు. మొత్తం టోటల్ frock లెంత్ వచ్చేసి 26 ఇంచెస్ అండి, 26 ఇంచులు అయితే వస్తుంది.
లెంత్ వచ్చింది కదా, కింద విలంబరం గేర్ వచ్చేసి మనకి కావాల్సినంత మన క్లాత్ని బేస్ చేసుకొని తీసుకోవచ్చు. ఇది వచ్చేసి లైనింగ్ అనమాట. మనకి ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ 1 ఇంచ్ డిఫరెన్స్తో తీసుకోవాలి. ఇంకొక లేయర్ అయితే తీసుకున్నాను నేను, can can add చేద్దామని చెప్పి, అది కూడా 1 ఇంచ్ డిఫరెన్స్తో ఇంకొక లేయర్ అయితే తీసుకున్నాను అనమాట.
సో నేను ఈ విధంగా అయితే కట్
చేసుకున్నాను. మీకు మెజర్మెంట్స్ క్లియర్గా డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. ఇది వచ్చేసి can can అయితే తీసుకున్నానండి. ఇది కూడా ఒక 1 మీటర్ తీసేసుకుని దాన్ని 4 భాగాలుగా ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది, చిన్న బేబీస్కే కాబట్టి. ఇది వచ్చేసి సాటిన్ ఫ్యాబ్రిక్. కస్టమరు కింద బార్డర్కి సాటిన్ ఫ్యాబ్రిక్ రిబ్బన్ లాగా వేయమంది. ఆ రిబ్బన్ కొంచెం స్టిఫ్గా ఉండటానికి బాటమ్ స్టిఫ్ ఉంటుంది కదా, మనకి ప్యాంట్లకి కింద పట్టీకి యూజ్ చేస్తారు, దాన్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడైతే stitching అయితే చూద్దాము. సాటిన్ ఫ్యాబ్రిక్ క్రాస్ పీస్ తీసుకొని పైపింగ్ అయితే రెడీ చేసుకుంటున్నాను. అది తీసుకుంది నెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి నేనైతే లోడింగ్లో వేయట్లేదండి, కచ్చా పైపింగ్ వేస్తున్నాను. దానికోసం వన్ సైడ్ అనేది ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను.
దీనికోసం
1.5 ఇంచ్ వెడల్పుతో అయితే తీసుకుంటున్నాను. సాటిన్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకొని మధ్యలో థ్రెడ్ పెట్టేసుకొని పైపింగ్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అయితే కట్ చేసేసుకొని నీట్గా అయితే పైపింగ్ అయితే రెడీ చేసేస్తున్నాను. మీ దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్ని బట్టి మీరు లోడింగ్లో వేసినా కచ్చా పైపింగ్ వేసినా అది మీ ఆప్షన్. ఇప్పుడైతే ఇంకా frock అయితే stitching అయితే స్టార్ట్ చేసేద్దాము. వీడియోనైతే అసలు స్కిప్ చేయొద్దు. ఇది వచ్చేసి నేను ఒరిజినల్ క్లాత్ మనకి ఉల్టా వైపు పెట్టేసుకొని దానిపైన సాటిన్ క్లాత్ పెట్టుకొని దానిపైన కాటన్ పెట్టేశాను. దీన్ని లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. చివరి అంచులు కుట్టేసుకొని ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకొని రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఖర్చుతో పైపింగ్ వేస్తున్నాను కాబట్టి ఈ విధంగా అయితే కుట్టాను, లేదంటే లోడింగ్లో అయితే ఇంకా వేరే విధంగా అయితే వస్తుంది. ఇప్పుడైతే షోల్డర్స్ అయితే జాయిన్ చేసేస్తున్నాను. హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టేసి అయితే జాయిన్ చేస్తున్నా. ఇప్పుడు ఇలా షోల్డర్స్ జాయింట్ వేసుకున్న తర్వాత డబుల్ స్టిచ్ వేసేసుకొని పైపింగ్ అయితే దీనికి యాడ్ చేసుకోవాలి.
మనకి ఈ విధంగా కుట్టిన తర్వాత పైపింగ్ ఉంటుంది కదా, కట్ చేసుకున్న ఖర్చు వైపుది మనకి ఇలా లోపల వైపుకి పెట్టేసుకొని కుట్టయితే వేసేసుకోవాలండి. కొంతమందికి సింగిల్ పాదంతో అలవాటు ఉంటుంది, కొంతమందికి డబల్ పాదంతో అలవాటు ఉంటుంది. మీకు ఏ విధంగా కంఫర్టబుల్ ఉంటే ఆ విధంగా అయితే ఇలాగా పైపింగ్ అనేది జాయింట్ వేసేసుకోవాలి. మీకు ఏదైనా డౌట్ ఉంది అని అంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా క్లియర్ అయితే చేస్తాను. స్క్రీన్ మీద ఇచ్చింది నా ఇన్స్టాగ్రామ్ ఐడి అండి, ఫాలో అవ్వండి. ఏదైనా డౌట్స్ వస్తే మెసేజ్ చేయండి, ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత మనకి ఇలా రివర్స్ తిప్పుకొని కొంచెం టక్స్ అనేది ఇచ్చుకోవాలి కత్తెర ముక్కుతో. ఇలా కట్ చేసామంటే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది అనమాట. పైపింగ్ చాలా బాగా వచ్చింది. ఇదే విధంగా మనకి చంకల వైపు కూడా కుట్టు వేసుకోవాలి. మనకి కావాలి అని అనుకుంటే హ్యాండ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ కస్టమర్ ఏంటంటే హ్యాండ్స్ వద్దు, మాకు స్లీవ్లెస్ కావాలని అన్నారు. సో నేనైతే పైపింగే వేసేస్తున్నాను. ఇలాగా టూ సైడ్స్ అనేది వేసుకోవాలి. వన్ సైడ్ వేసేసుకున్నాం కదా, తర్వాత టూ సైడ్స్ వేసుకుంటే ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పై కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇలాగ ఫోల్డ్ చేసుకుని అంచున అయితే పై కుట్టు వేసామంటే మనకి పైపింగ్ అనేది నీట్గా అయితే ఉంటుంది.
చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇదే విధంగా మనకి నెక్ రెండు వైపులు కూడా చంకలు అనేది కుట్టు వేసేసుకోవాలి. మనకి నెక్ దగ్గర అంచున ఒక్క స్టిచ్ అయితే వేసుకుంటున్నాం కదా, ఇంకా రెండో స్టిచ్ అనేది మనకు ఆప్షన్ అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే డబల్ స్టిచ్ అనేది వేసేసుకోవచ్చు. నేను వచ్చేసి డబల్ స్టిచే వేసాను. నెక్ అండ్ ఆర్మ్ రౌండ్ వచ్చేసి పైపింగ్ వేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉన్నాయండి.
ఇప్పుడు మనకి నడుము దగ్గర డాట్స్ అయితే వేసుకోవాలి.
హాఫ్ ఇంచ్ అయితే డాట్స్ అయితే పట్టుకోవాలి. 3 ఇంచెస్ డాట్ లెంత్ అనేది పెట్టుకోవాలండి. ఈ విధంగా కుట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి మనం జిప్ అయితే వేసుకోవాలి. ఎక్స్ట్రా పెట్టుకున్న 1.5 ఇంచ్ ఉంది కదా క్లాత్, ఆ క్లాత్ని మనం అయితే ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఎంత అయితే పెట్టాను నేను, కింద కటింగ్ పెట్టుకున్నాను కదా, అక్కడ నుంచి ఈ విధంగా గీసుకోవాలి. మన ఇష్టము 1.5 ఇంచు 2 ఇంచెస్ మన ఇష్టం అయితే పెట్టుకోవచ్చు. దీన్ని ఒక మడత పెట్టేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి, అటు సైడ్ ఇటు సైడ్.
ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకున్న తర్వాత మనము జిప్ అయితే వేసుకోవాలి. ఈ జిప్ వేసేటప్పుడు పైన ఒరిజినల్ వైపు కూడా ఈ విధంగా డీస్ముక్కతో గీసుకొని, నేను వచ్చేసి ఇన్విజిబుల్ జిప్ తీసుకున్నాను, మీ ఇష్టము, మీకు ఏది కంఫర్టబుల్ ఉంటే అదే తీసుకోండి. ఇన్విజిబుల్ జిప్ తీసుకొని సింగిల్ పాదం అయితే పెట్టుకున్నాను. దీన్ని ఇలాగా ఉల్టా వేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఈ జిప్ కుట్టేటప్పుడు ఏంటి అని అంటే మనకి జిప్ పక్కనే అంచునైతే కుట్టుబడాలి, లేదు అని అంటే మనకి కొంచెం వెడల్పులాగా వచ్చేస్తుంది. అలా అని చెప్పి జిప్పు పైన పడినా కానీ లేదంటే ఒక దార పోగి ఇరుక్కున్నా కానీ జిప్ అనేది ఫెయిల్ అయిపోతుంది. చూసుకొని చాలా జాగ్రత్తగా అనేది కుట్టుకోవాలి. ఇలాగా వన్ సైడ్ కుట్టిన తర్వాత జిప్ అనేది పైకి కిందకి అని చూడాలి, లేదంటే ఏదైనా దార పోగు పట్టుకుందంటే పైకి వెళ్ళదు. సో నేనైతే బాగానే వేసాను. ఇప్పుడు వచ్చేసి రెండో వైపు కూడా జాయింట్ అయితే వేస్తున్నాను. మనకు గీతలు అయితే లైన్గా గీసుకున్నాం కదా, ఆ గీత మీద కుట్టు అనేది పడాలన్నమాట. ఈ జిప్ వేయాలి అని అంటే ఖచ్చితంగా సింగిల్ పాదం అనేది అవసరం. సింగిల్ పాదం లేకుండా ఈ జిప్ అయితే ఈ మిషన్ మీద అయితే వేయలేము. ఇలాగా లాస్ట్కి వచ్చేసి గట్టి కుట్టు తీసుకున్న తర్వాత ఇంకొకసారి ఈ ఫోల్డింగ్ చేసుకొని ఒకసారి టెస్ట్ చేసుకోవాలి, జిప్ పైకి వస్తుందో లేదో టెస్ట్ చేసుకున్న తర్వాత కింద వైపున అనేది రఫ్ లాగాలి. నేను పెద్ద జిప్ తీసుకున్నాం కదా, ఈ బాడీ పార్ట్కి ఎక్కువైందనమాట. ఎక్కువైపోయిన తర్వాత మనం చూసుకొని ఎంతైతే ఎక్కువ ఉందో కింద బేస్ పైన కరెక్ట్గా బేస్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్నదంతా కింద వైపు పెట్టేసుకొని మనకి గట్టి కుట్టు అనేది తీసుకోవాలి. తర్వాత అనేది డాట్స్ అయితే వేస్తున్నాను. ఫ్రంట్ వైపు ఎంత వెడల్పు ఎంత పొడవుతో అయితే డాట్స్ వేసానో సేమ్ అంతేగా అయితే డాట్స్ అయితే వేస్తున్నాను. ఇది ఇప్పుడైతే మనకి బాడీ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి ఫ్రంట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి కింద పార్ట్ ఉంటుంది కదా కుచ్చు పెట్టేది, దానికి వచ్చేసి ఫస్ట్ మనం కుచ్చు పెట్టక ముందే సాటిన్ రిబ్బన్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే యాడ్ చేసేసుకుందాము. ఈ సాటిన్ రిబ్బన్ మన ఇష్టం, మనం ఎంత కావాలన్నా అంత పెట్టేసుకోవచ్చు. నేను వచ్చేసి 1 ఇంచ్ వెడల్పుతో పట్టి వేస్తున్నాను. ఇది వేసేటప్పుడు ఏంటంటే ఉల్టా నుంచి సీదాకి రివర్స్ తిప్పుకోవాలన్నమాట. ఈ విధంగా లోపల బాటమ్ స్టిఫ్ ఉంటుంది కదా, ఆ స్టిఫ్ అనేది పెట్టేసుకొని అంచునైతే ఒక కుట్టు అయితే వేస్తున్నాను. ఇలాగ అంచును కుట్టేసుకున్నామంటే మనకి ఆ స్టిఫ్ అనేది కదలకుండా ఉండిపోతుంది. తర్వాత మనము ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవచ్చు. మీకు ఈ వీడియో అంతా క్లియర్గానే అనిపిస్తుందా? కొంచెం డౌట్ ఉంది నాకు, క్లియర్గా ఉందో లేదో, నా వాయిస్ కూడా క్లియర్గా వస్తుందో లేదో కమెంట్ చేయండి ఖచ్చితంగా. తర్వాత ఇగో వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి ఎక్స్ట్రా క్లాత్ అంతా లోపల వైపుకి నీట్గా మార్చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకునేటప్పుడు మనకి కుట్టు అనేది లైన్గా ఉండాలి, కొంచెం అటు ఇటు అవ్వకుండా లైన్గా ఉందంటే మనకి ఫినిషింగ్ అనేది మంచిగా వస్తుంది. ఇదే విధంగా ముందు పార్ట్ వెనక పార్ట్ అంటే రెండుగా కట్ చేసుకున్నాం కదా, రెండు కూడా స్టిచ్ చేసుకోవాలి. వీడియో లెంత్ అయిపోతుంది కదా అని చెప్పి నేను ఒకవైపు మాత్రమే చూపిస్తాను. ఇలాగ కుట్టు వేసుకున్నామంటే ఈ విధంగా అయితే వస్తుంది. ఇప్పుడు దీనికి యోక్ పార్ట్కి అనేది మనము కుచ్చులు అనేది పెట్టుకోవాలి. చిన్న పిల్లలకి ఫ్రాక్స్ కుట్టేటప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇలాంటి ఫ్యాబ్రిక్స్ వచ్చినప్పుడు మనకి ఏంటంటే చిన్న చిన్న కుచ్చులు పెట్టుకున్నామంటే మనకి బాగుంటుంది అన్నమాట.
నడుము దగ్గర బుట్టలా లెగుస్తుంది, frock వచ్చేసి అందం వస్తుంది అనమాట. కొంచెం పెద్ద పెద్ద కుచ్చులు పెట్టామంటే మనకి ఫ్లాట్గా పడిపోతుంది, అందుకని చెప్పి చిన్న చిన్న కుచ్చులు అయితే వేసి పెట్టేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం కుచ్చులు అన్నీ పెట్టేసుకుంటున్నాను.
ఇలాగ కుట్టు వేసేసుకున్న తర్వాత ఇలా వస్తుంది మనకి. రివర్స్ తిప్పుకున్నామంటే మనకి కుట్టుకునేటప్పుడు ఒకసారి చూసుకోండి, కుచ్చుల దగ్గర ఎక్కువ తక్కువలుగా కానీ ఏమైనా తిత్తులా వచ్చినాయేమో చూసుకున్న తర్వాత ఇలాగ కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి లైనింగ్ అనేది యాడ్ చేసేసుకుందాము. లైనింగ్ వచ్చేసి కింద ఫోల్డ్ చేసి కుట్టుకున్నాను, 2 ఫోల్డింగ్లు వేసి కుట్టుకున్నాను. ఈ లైనింగ్ కూడా 2 లేయర్స్ అయితే కట్ చేశానని చెప్పాను కదా. ఒక లేయర్ వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్ మీద కొంచెం లెంత్ తగ్గించి కట్ చేశాను. ఇంకొక లేయర్ లైనింగ్ మీద 1 ఇంచ్ లెంత్ తగ్గించాను. ఆ లేయర్కి మనం can can అనేది యాడ్ చేసుకోవాలి. ఇలాగా ఒరిజినల్ లైనింగ్ యోక్ పార్ట్కి కుట్టేసుకున్నాం కదా. నార్మల్గా ఇంకా అయితే సైడ్లు జాయిన్ చేస్తే అయిపోతుంది frock. మనకి ఇప్పుడు can can option ఒకటి ఉంది కాబట్టి ఈ can can అయితే యాడ్ చేయాలి. ఈ can can వచ్చేసి నేను లైనింగ్ అయితే జాయిన్ చేస్తున్నాను. ఈ లైనింగ్ కూడా రెండు వైపు కింద వైపున 2 ఫోల్డింగ్స్ చేసుకొని కుట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ can can వచ్చేసి నేను 9 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇది కింద వైపున కొంచెం గ్యాప్ ఉండేలాగా పై వైపున కొంచెం గ్యాప్ ఉండేలా చూసుకొని ఫ్రిల్స్ పెట్టుకోవాలి. మనకి ఫ్లాట్ ఫ్రిల్స్ కాదండి, బాక్స్ ఫ్రిల్స్ పెట్టుకున్నామని అంటే can can పైకి లేచినట్టు వస్తుంది.
ఎక్కువగా బుట్టగా లేచే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట బాక్స్ ఫ్రిల్స్ పెడితే. ఫ్లాట్ ఫ్రిల్స్ పెట్టామంటే మనకి ఫ్లాట్గా పడిపోతుంది. ఎప్పుడైనా కానీ ఏ frock అయినా లెహంగాకైనా లేదంటే can can లంగా సపరేట్గా కుట్టినప్పుడు కూడా ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. ఖచ్చితంగా బాక్స్ ఫ్రిల్స్ అనేది పెట్టండి. ఇలాగా can can stitch చేసేటప్పుడు కొంచెం హ్యాండిల్ చేయడం అనేది జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, లేదంటే ఆ can can అంచులు మన చేతులకు అనేది కట్ అయిపోతూ ఉంటాయి. ఇలాగ కుట్టుకున్న తర్వాత మనం ఈ పైన అంచుని మళ్ళీ ఇలా రివర్స్ చేసేసుకొని మన frock అనేది జాయింట్ వేసేసుకోవాలి. ఈ frock కి జాయింట్ వేసేటప్పుడు ఏంటంటే మనం ఇలా reverse తిప్పుకుంటాం కదా,
Can can వచ్చేసి frock లైనింగ్కి మనం can can add చేసిన దానికి ఉల్టా వేసుకొని ఈ విధంగా ఉండాలి. ఆ రెండింటి మధ్యలో can can ఉండాలి. అప్పుడు బేబీస్కి స్కిన్కి వచ్చేసి మనకి ప్రొటెక్షన్లా ఉంటుందన్నమాట ఈ లేయరు, లేదంటే గుచ్చుకుంటుంది కదా can can. ఈ విధంగా పెట్టేసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇది కూడా కుచ్చులు పెట్టుకుంటూ కుట్టుకోవాలి. ఇలాగ కుచ్చులు పెట్టుకొని కుట్టుకునేటప్పుడు కూడా హ్యాండిల్ చేయడం కొంచెం కష్టమే. Can can add చేసిన తర్వాత ఏది కుట్టాలన్నా కానీ కొంచెం చూసుకొని జాగ్రత్తగా కుట్టుకోవాలి. ఇలాగ ఫ్రిల్స్ పెట్టేసుకున్న తర్వాత ఈ can can camera అడ్డం వచ్చేస్తుంది, క్లియర్గా లేదు, సారీ. కొంచెం వాయిస్ ఓవర్ అయినా మీకు అర్థమయ్యేటట్టు ఇస్తాను. ఏం చేస్తాము, can can పైకి లెగుస్తుంది కదా. ఇలాగ మొత్తం కుచ్చులు పెట్టేసుకున్న తర్వాత మనకు ఖర్చు అనేది పై వైపుకి తిప్పుకొని పై కుట్టు అనేది వేసుకోవాలి యోక్ పార్ట్ మీద. ఈ frock ఇంత బాగా కుట్టిన తర్వాత నడుముకి అడ్జస్ట్మెంట్స్ లేకపోతే ఎలాగ, నడుము దగ్గర కట్టుకోవడానికి చిన్నపిల్లలకి అడ్జస్ట్మెంట్స్ కంపల్సరీ ఉండాలి.
చెప్పాలంటే అడ్జస్ట్మెంట్స్ వల్ల కూడా బేబీ ఫ్రాక్స్కి కొంచెం లుక్ అనేది వస్తుందన్నమాట.
ఇలాగ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. Can plus lining అనేది యాడ్ చేసుకున్న తర్వాత frock మనం సరి చేసుకోవాలి. లోపల లైనింగ్ అనేది పట్టేస్తుందా లేదా అనేది చెప్పి చూసుకొని ఇప్పుడు వచ్చేసి మనకి సైడ్లు అనేది జాయింట్ అయితే వేసేసుకోవాలి.
ఒకసారి ఈ frock ను చూడండి, అసలు ఎంత బాగుందో. Can can add చేసిన తర్వాత పైకి లేచినట్టు ఎంత ముద్దుగా ఉందన్నమాట. ఈ పైన మనకి యోక్ పార్ట్ దగ్గర ఏదైనా ఫ్లవర్స్ యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం. నేను వచ్చేసి లాస్ట్కి బౌ అనేది యాడ్ చేశాను. ఆ బౌ మేకింగ్ వీడియో కూడా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం సైడ్లు అనేది జాయింట్ వేసేసుకుందాము. ఈ సైడ్లు జాయింట్ చేసుకునే ముందు బ్యాక్ అడ్జస్ట్మెంట్స్ కోసం నేను సాటిన్ రిబ్బనే యూజ్ చేశాను. సాటిన్ క్లాత్తో ఈ విధంగా రెడీ చేసుకున్నాను అనమాట. కూడా 4 ఇంచెస్ వెడల్పు తీసుకొని లెంత్ వచ్చేసి మన ఇష్టం అనమాట, ఎంతైనా తీసుకోవచ్చు. ఇలా కుట్టేసుకొని సైడ్లు అన్నమాట రివర్స్ అయితే తిప్పేసుకున్నా. ఇప్పుడు మనకి సైడ్లు జాయింట్ చేసే ముందే ఈ రిబ్బన్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇవి ముందే కుట్టేసుకున్నామని అంటే మనకి సైడ్లు జాయింట్ చేసేటప్పుడు పక్కకి వెళ్ళిపోకుండా ఉంటాయి. అటు ఇటు కుట్టు వేసేసుకున్న తర్వాత ముడి వేసేసుకుంటున్నాను బ్యాక్ సైడ్. ఇలా ముడి వేసుకున్నాము అని అంటే మనకి జాయింట్స్ వేసుకునేటప్పుడు దాని లోపలికి పడిపోకుండా ఉంటాయి అన్నమాట కుట్లలో. అందుకనే ఇలా పెట్టేసుకొని మనకి సైడ్లు అనేది జాయింట్ వేసేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఫస్ట్లో చెప్పాను కదా మెజర్మెంట్, అదే మెజర్మెంట్ ప్రకారం అయితే సైడ్లు అనేది జాయింట్ వేస్తున్నా.
మళ్ళీ చెప్తున్నాను, మెజర్మెంట్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో అయితే నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను, ఖచ్చితంగా చెక్ చేయండి. ఇంతకీ మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ మన ఛానల్ని వీడియోస్ని ఫాలో అవ్వండి. మీకు ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, మర్చిపోకుండా. నేనైతే ఖచ్చితంగా రిప్లై వీడియో అయితే చేస్తాను. ఇంతకీ ఈ frock ఎలా ఉందో కూడా చెప్పండి. మనకి ఇది ప్లెయిన్గా ఉంది కదా, సో నేను ఈ బవ్ అయితే రెడీ చేశాను అనమాట. ఈ బౌని మనకి షోల్డర్ దగ్గర, నడుము దగ్గర ఎలా అయినా పెట్టుకోవచ్చు. నేను వచ్చేసి షోల్డర్ దగ్గరే పెట్టాను. దీని చుట్టూ పూసలు కూడా కుట్టాను. పూసలు, స్టోన్స్ మన ఆప్షన్ అనమాట. frock ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి. ఈ బౌ మేకింగ్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, షార్ట్ వీడియో ఉంది, కొంచెం లాంగ్ వీడియో ఉంది, ఖచ్చితంగా చెక్ చేయండి. బాయ్.